సార్, కేంద్ర ప్రభుత్వము ఒక చట్టాన్ని తీసుకొచ్చింది కదా సార్, 30 రోజులు జైల్లో ఉన్న వారికి ఎవరైనా సరే రాజీనామా చేయాలని, రాజకీయ భవిష్యత్తు ఉండదని తెలిసి చెప్పింది కదా సార్. ఇది మన రాష్ట్ర సీఎం గారికి వర్తిస్తుందా సార్?
ఇది నిజంగానే ఇది కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చే బిల్లు ఏదైతే ప్రవేశపెట్టిందో లోక్సభలో, ఈరోజు రాజ్యసభలో కూడా దీన్ని ఆమోదించడం జరుగుతున్నట్టుగా ఉంది. ఇది ఒక సంచలనాత్మకమే. ఎందుకంటే ఒక బీజేపీ ప్రభుత్వము ఇంకా ఇలాంటి బిల్లు తీసుకురావటం వల్ల జాతీయ స్థాయిలో ఎక్కువ రాష్ట్రాల్లో అధికారంలో ఉన్నది బీజేపీనే ఉంది కాబట్టి సీఎంలంతా వాళ్ళే ఉన్నారు. పీఎం కూడా బీజేపీనే ఇప్పుడు ఉంటారు, భవిష్యత్తులో కూడా గెలిస్తే మళ్ళీ అది బీజేపీకే అది ప్రమాదకరంగా పరిణమించే అవకాశం ఉంది. ఎందుకనంటే కాంగ్రెస్ పార్టీ గతంలో పరిపాలించిండ్రు, గతంలో సీఎంలు అనేక కరప్షను లేకపోతే అనేక రకాలైనటువంటి పద్ధతులకు పాల్గొని జైలుకు వెళ్ళినటువంటి సందర్భాలు ఉన్నాయి, కస్టడీలోకి తీసుకున్న సందర్భాలు ఉన్నాయి. కాబట్టి ఇది రాజకీయ వర్గాల్లో ఇది ఒక పెద్ద సంచలనమే. ఎందుకనంటే ఈ భయంతో అయినా కొంత అణిగిమణిగి ఉండటానికి, కొన్ని నేరాలు తగ్గటానికి, ఎటు పడితే అటే వెళ్ళిపోకుండా రాజకీయ భవిష్యత్తు దెబ్బతింటుంది అనేది కొద్దిగా అవగాహన రావటానికి, మార్పు జరగటానికి కూడా ఇది అవకాశం ఉంటుంది. అయితే ఇది 5 సంవత్సరాల శిక్ష పడే ఆరోపణలతోటి జైలుకు వెళ్తే అది ఉంటుంది. కానీ మామూలుగా చిన్న చిన్న నేరాలకు, చిన్న చిన్న వాటికి 6 నెలల జైలు శిక్ష, 1 ఇయర్ జైలు శిక్ష అటువంటి వాటికి ఇది వర్తించదు. అట్లాంటిది వర్తించనప్పుడు ఇంకా 1 సంవత్సరము, 2 సంవత్సరాలు, 3 సంవత్సరాలు, 4 సంవత్సరాల వరకు కూడా జైలు శిక్ష పడితే ఇంకా రాజీనామా చేయకుండా అట్నే ఉంటే ఇంకా దీని ఉపయోగం ఏముంటుంది? అసలు ప్రతిపక్షాలు ఏమంటున్నాయి అని అంటే అసలు మమ్మల్ని అధికారంలోకి రాకుండా చేయటం కోసమే మా మీద ఏదో రకమైన ఆరోపణ చేయించి కేసు పెట్టించి, మళ్ళా ఎందుకంటే మీరు అధికారంలో ఉన్నారు కాబట్టి కేసులు పెట్టించి ఇంకా దాని మీద 5 సంవత్సరాలకు జైలు శిక్ష పడే కేసులు కూడా పెట్టించి మమ్మలను ముఖ్యమంత్రులు కాకుండా చేయటానికి చేసే పన్నాగము ఎత్తుగడ అని కాంగ్రెస్లో ఉన్నాయి రీజనల్ పార్టీలు అప్పుడే విమర్శలు మొదలుపెట్టాయి. కానీ ఇప్పుడు నిజంగా చెప్పాలి అని అంటే ఈ బిల్లు వల్ల ఇప్పుడు ఎక్కువ రాష్ట్రాల్లో అధికారంలో ఉన్నది బీజేపీనే కాబట్టి భవిష్యత్తులో ఏ బీజేపీ ముఖ్యమంత్రి లేకపోతే ఏ ప్రధానమంత్రి చేసినా అది బీజేపీకే ఎక్కువ నష్టం జరిగే అవకాశం ఉంది. కాంగ్రెస్ పార్టీ ఒకవేళ పుంజుకొని మళ్ళీ పూర్వ వైభవాన్ని మళ్ళీ భారతదేశంలో కేంద్రంలో అధికారంలోకి వచ్చి రాష్ట్రాలలోకి వచ్చినప్పుడు అప్పుడు వీళ్లకు ఎదుర్కోవటానికి, వీళ్ళు దానికి శిక్షలకు గురి కావటానికి అవకాశం ఉంటుంది. అయితే ప్రాంతీయ పార్టీలకు ఇప్పుడు ఇమీడియట్ గా వర్తించే అవకాశం ఉంది. ఇప్పుడు కేజ్రీవాల్ ఉన్నాడు, మళ్ళీ అధికారంలోకి వస్తే ఇది 5 సంవత్సరాల శిక్ష పడే నేరారోపణలతోటి ఆయన జైలుకు పోయి వచ్చిండు అనేది అట్లాంటివి ఉన్నాయి, కొంతమందికి వర్తిస్తాయి. కానీ ఏదేమైనా ఇది పార్టీలకు ఒకదాని మీద వ్యతిరేకతతోటి ఇంకొక పార్టీని దెబ్బకొట్టడం కోసం ప్రవేశపెట్టిన బిల్లుగా కాకుండా జనరల్గా ఇది భవిష్యత్తులో సమాజంలో ఇది మంచిదే. ఏ ముఖ్యమంత్రి అయినా ఇప్పుడు ముఖ్యమంత్రిగా ఉండి అనేక ఆరోపణలు ఎదుర్కొని జైలుకు పోయి కూడా రాజీనామా చేయకపోతే, నైతిక విలువలతోటి రాజీనామా చేయకుండా ముఖ్యమంత్రిగా కొనసాగుతున్న వాళ్లకు ఇది నేరారోపణలు చేసి ముఖ్యమంత్రిగా కొనసాగటం కూడా కరెక్ట్ కాదు. అది భారతదేశంలో అది మంచి సంకేతాలను ఇవ్వదు. కాబట్టి బీజేపీ ఏ ఉద్దేశంతో చేసినా అది భవిష్యత్తులో అందరికీ వర్తిస్తుంది కాబట్టి అది మంచి బిల్లుగానే పరిగణించాల్సిన అవసరం ఉంది. అయితే దాన్ని ఒక సంవత్సరానికి కుదిస్తే బాగుండేది. 5 సంవత్సరాలనంటే అది చాలా పెద్ద కేసు. ఇక కాబట్టి ఏదేమైనా మంచి పరిణామమే. ఒక కేంద్రంలో ఇలాంటి చట్టం రావటం వల్ల కొంత భయము, అదేవిధంగా కొంత తప్పులు చేయొద్దు అనే భయం ముఖ్యమంత్రి వర్గాల్లో ఉండటానికి అవకాశం ఉంది. ఇక ప్రతిదాన్ని నెగిటివ్ దృష్టితోటి ఆలోచించి ప్రతిదాన్ని వ్యతిరేకిస్తూ పోతే అసలు ఇక ఏ చట్టము మనం చేయలేము. కొంతమంది ప్రతిదాన్ని ఏది మంచి చేసినా ఏది చెడు చేసినా దాంట్లో రంధ్రాలు పెట్టి అన్వేషణ చేసి వెతికి ఇంకా బీజేపీ మీద బురద పూయటం, లేకపోతే కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు చట్టాలు చేస్తే కాంగ్రెస్ మీద బురద పూయటం, ఇది కరెక్ట్ మెథడ్ కాదు. కాబట్టి ఇలాంటి అవసరమే అనేది.